నేను సుమలత. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సీజీఆర్ ట్రస్ట్ అధినేత గోవర్ధన్ రెడ్డి అన్నారు. శ్రావణ మాసం పురస్కరించుకుని గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని బొంతపల్లి అన్నారం వార్డులో గల పోచమ్మ బోనాల ఉత్సవాల కార్యక్రమానికి బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి కరుణా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జయశంకర్ గౌడ్, నవీన శ్రీనివాస్ రెడ్డి, నాయకులు శేఖర్ గౌడ్, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు ప్రభు శ్రీకాంత్, డప్పు శ్రీనివాస్, సూర్యనారాయణ, ఆంజనేయులు, ఆలయ కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడిదల మండలంలో అన్నారం గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ గతంలో ఉండే ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అన్నారం గ్రామంలో ఉన్నటువంటి బోనాల పండుగకు మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఈ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మహిళలకు ప్రత్యేకంగా శ్రావణ మాసంలో బోనాలు చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ కమిటీ సభ్యులు కానీ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, అమ్మవారు కొంగు బంగారం అయ్యి అందరి చల్లగా చూడాలని చెప్పి, పాడి పంటలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ తల్లిని కోరుకుంటా ఉన్నాం. రానున్న రోజులలో మంచి వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి మంచి వాతావరణం ఉన్నది. ఇక్కడ ప్రజలు మంచిగా అందరూ కలిసికట్టుగా పని చేసుకొని మంచిగా అమ్మలు, అక్కలు, ఇక్కడ ఉన్నటువంటి చిన్న పెద్దలు అందరూ మంచి బోనాలతోటి ఊరేగింపుతోటి వచ్చినటువంటి మహిళా సోదరుమణులకు ప్రత్యేకంగా శ్రావణ మాసంలో ఉన్నటువంటి ఒక్క పొద్దున ఉన్నటువంటి తల్లులకు, అమ్మలకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మమ్మల్ని ఇక్కడికి వచ్చి పిలిచినటువంటి ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, వాళ్ళ వాళ్ళ సభ్యులకు అందరికీ, యూత్కు, మా గ్రామంలో పెద్దలు ఉన్న వాళ్ళకి కూడా ప్రత్యేకంగా మనం ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాం.